ఇప్పుడు మనము మైలారం గ్రామంలో ఉన్నాము, లక్ష్మీదేవిపల్లి మండల్లో. మన కృష్ణవేణి గారు ఇక్కడ మంచి యూనిట్ ఏర్పాటు చేసుకున్నారు కౌజ్ పిట్టలది. అయితే దీంట్లో చాలా సింపుల్ లెక్కతో వీళ్ళు మొదలు పెట్టారు. మన కృష్ణవేణి గారు మహిళా సమాఖ్య ద్వారా 30,000 దాకా లోన్ తీసుకొని ఇది మొదలు పెట్టారు. చాలా ఆదర్శంగా ఇది యూనిట్ ఏర్పాటు చేశారు. ఇది ఇంటి గోడ, అసలు ఇంటి గోడకి ఆనుకొని ఇట్లా చిన్న జాగాలో ఒక 300 పిట్టలతో మొదలు పెట్టారు. ఈ పిట్టలు సంఖ్య 300, దానికి ఖర్చు ట్రాన్స్పోర్ట్తో సహా దాదాపుగా 4,000 రూపాయలు అయింది. దీనికి మేత కోసం ఒక నెల అయితే 5,000 రూపాయలది ఒక క్వింటల్ మేత తీసుకొచ్చారు. తర్వాత దీనికి కొన్ని షీట్స్ అవసరం పడినాయి. ఇవి మన మామూలు సిమెంట్ షీట్స్ ఇవి. దానికి నాలుగు షీట్స్ పెట్టడానికి ఒక 3,000 రూపాయలు ఖర్చు అయింది. చుట్టూ మొత్తం జాలి కప్పుకోవడానికి ఒక 2,000 రూపాయలు అయింది. అదేవిధంగా ఇటుకల, సిమెంట్, మంచి ఫ్లోరింగ్ చేయడానికి దాదాపుగా 6,000 రూపాయలు అయింది. ఇంకా మనము ఇక్కడ బ్రీడర్స్, బ్రూడర్స్, తర్వాత ఫీడర్స్ అవన్నీ పెట్టుకుంటే ఇంకా 4,000 రూపాయలు అదనంగా, పూర్తి విధంగా చూస్తే దాదాపుగా 25,000 రూపాయల్లో ఇది యూనిట్ మొదలు పెట్టొచ్చు. ఆల్రెడీ 150 పిట్టలు కూడా అమ్మారు మన కృష్ణవేణి గారు, మంచి రేటు వచ్చింది. సో దీంట్లో పూర్తి పెట్టుబడి 25,000 రూపాయలు ఉంటే ఫిక్స్డ్ కాస్ట్ అయితే 15,000 రూపాయలు. పిట్టలకి, దానాకి ఒక సీజన్కి, ఒక నెలకి 10,000 రూపాయలు పెట్టుబడి ఉంటే నికర ఆదాయం నెలకి 10,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక జత పిట్టలు 70 రూపాయలకి మార్కెట్లో ఈజీగా పోతున్నాయి. సో కృష్ణవేణి గారికి చాలా ధన్యవాదాలమ్మా, మీరు మంచిగా చేసుకున్నారు. సో ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఒకసారి చెప్తారా ఈ యూనిట్ గురించి?
యూనిట్ అంటే నేను ఈ గ్రామ మీ సంఘంలో అధ్యక్షురాలుగా ఉన్నా సార్.
అవును.
అయితే నెల నెలకు మీటింగ్కి వెళ్తా సార్.
అవును.
అక్కడ సార్ వాళ్ళు చెప్పేది విన్నా సార్.
Very good.
విని ఇక ఈ ఆలోచన వచ్చింది సార్, సార్ వాళ్ళు చెప్పేది.
మంచిదమ్మా, వెరీ గుడ్. సో ఇట్లా మన జిల్లాలో ఆల్రెడీ 20 యూనిట్లు రెడీ అయినాయి. ఇంకా రానున్న కాలంలో మాకు దాదాపుగా ఇట్లాంటివి 500 అయినా చేయాలని మా ఉద్దేశం ఉంది. అండ్ మార్కెటింగ్ది సమస్య లేదు. ఎవరు ఒకరికి ఒకరు పోటీలాగా లేరు దీంట్లో. చాలా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే దీనికి ఏ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ లేదు, ఏది కల్తీ అట్లాంటివి, దానా లాంటిది ఏం పెట్టట్లేదు. అసలు మన కృష్ణవేణి గారు అయితే ఇక్కడ బియ్యం నూకలు వేస్తున్నారు. సో చాలా మంచి ఆర్గానిక్ ఫుడ్ వేసుకుంటూ ఆరోగ్యానికి మంచిగా ఉన్న పిట్టలు తయారు చేస్తున్నారు. సో ఇది ఖచ్చితంగా అందరు దీనికి స్ఫూర్తిగా తీసుకోవాలని మేము కోరుతున్నాము. Thank you అమ్మా.
Thank you sir.